రాజకీయాలలో పేద రైతుల పేర్లు వాడుకొని కోట్లు కోట్లు దోచుకున్నారు. మీ బతుకుల కోసం రైతుల జీవితాలను బ్యాంకుల్లో తాకట్టు పెడుతున్నారు. మా పేర్లు లేకపోతే మీ బతుకులు ఎక్కడివి? మా సొమ్ము తినుకుంటూ మమ్మల్ని వాడుకుంటూ నన్ను ముంచిన నన్ను మించిన మునగాడే లేడని తొడలు కొడుతున్నారు. పేదోని పేరు చెప్పి ఆడుకు అడుక్కు తింటున్నారు. పేదోని పేరు మీద సంస్థలు పెట్టి దోచుకుంటున్నారు. ఆ సంస్థకి పెట్టుకున్న పేరే రాజకీయం. ఒకప్పుడు రాజకీయం అంటే ప్రజాక్షేత్రంలో జరిగేది, ఇప్పుడు ప్రజల మాట వినేది. ఇప్పటి రాజకీయం దందాలు, మోసాలు, డబ్బులు పంచుడు, అహంకార అహాకార పూరాలు మాటలు. రాజకీయం అనే పదానికి ఇజ్జత లేకుండా చేసిర్రు. రాష్ట్రం బాగుపడాలంటే నాయకులు మారాలి. ఇది లక్షకు వెయ్యి రెండు వేల కోట్ల అంత బరాబరి. రాజకీయ నాయకుడు థు అని బతుకు ఎడాడో రాజకీయ నాయకుడు. రాజకీయ నాయకులు అంటేనే వేస్ట్, సబ్ అడ్డమైన పరమ దరిద్రులాలు. నేను చెప్తున్నా కదా, ఎవడెవడైతే రాజకీయాలు అంటారో వేస్ట్గా వాళ్ళు. మీరు రాసుకోర్రు ఇది. ఒకప్పుడు రాజకీయం అంటే సేవ, ఒక రాజకీయం అంటే విలువలు కట్టుబాట్లతో నుండి. ఇప్పటి రాజకీయాలు అట్లా లేవన్నా. ఇప్పటి రాజకీయాలు దేనికోసం అందే మందు పంపాలి, బీరు పొట్లాలు, పైసలు, మన్ను, మశానం, గిట్ల పంచాయతీలు పెట్టాలి, ఆలుల్లి ఈలుల్లి, వారదానికి సచ్చుడు వీడిదానికి సచ్చుడు, ఇదే రాజకీయం. చిచ్చి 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 మన మన పేరు పెట్టుకునే బతుకుతారు వీళ్ళు, గుర్తు పెట్టుకోరి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గదే జరుగుతుంది. ఏ చూడుర్రి, ఎన్ఎంజే ఆసుపత్రిలో నిధులు గోల్మాల్, టూ బ్రీమ్ యంత్రం కొనుగోలులో అవకతవకలు, దర్యాప్తు కోసం రంగం ప్రవేశ రంగ ప్రవేశంతోనే కదులుతున్నాడు. ఒక రేడియం మిషన్ టెండర్లపైన దర్యాప్తుకు సంస్థ దృష్టి. ఇన్ఛార్జ్ డైరెక్టర్ జయలలిత పాత్ర ఉన్నట్లుగా వెల్లడి. మొదటి వివరాలు ఇచ్చేందుకు జయలలిత ససేమిరా. తర్వాత ఒత్తిడి పెరగడంతో నివేదిక అందజేత. ఇరవై ఐదు ఎంఎం హెచ్ఎంఎల్సి మిషన్ బదులు five M M S V C model company పంపిణీ అగ్రిమెంట్ నిబంధనలను పూర్తిగా ఉల్లంఘించిన అమెరికాకు చెందిన వేరియంట్ కంపెనీ ఏసీబీ ప్రవేశంతో ఆసుపత్రి వర్గాలలో ఏంది కలవరం. ఏంది అంటే పల్లెటూరు ప్రాంతంలో బతుకు తెరువు కోసం చేసుకుంటూ ఉంటే అనుకోకుండా జరిగిన కొన్ని ఆ కారణాల రీత్యా వాళ్లకు అనుకోకుండా వాళ్ళ జీవితంలో జరిగిన మార్పులతోని దావఖానా బాట పడితే కొందరు అనారోగ్యంతోని వాళ్ళ జీవితాలను మెరుగుపరుచుర్రా అంటే గాడ కూడా కంకృతిగా తింటే వీడు మనిషా సన్నాస ఏమనాలి? ఆ రక్త పింజరం అన్న బెటర్ కాసేపు, వీడు అంతకంటే దారుణం తయారైండు. తుని చూద్దాం ఏం జరుగుతుంది ఏం కథ అనేది. President Hyderabad public school visit వెనకాల ఆసక్తికర విషయమట. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము హైదరాబాద్ లోని ఆ ప్రతిష్టాత్మకంగా హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో వందేళ్ల వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. అయితే బీజేపీ పార్టీకి సంబంధించిన సీనియర్ నేత బాలరాజు ఆసక్తికర విషయాన్ని మీడియాతో పంచారు. తన కుటుంబంతో పాటు గౌరవ రాష్ట్రపతిని ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తేదీన కలిశారు. ఆ సమయంలో బాలరాజు కూతుర్లు అయిన తొమ్మిదో తరగతి చదువుకున్న మేధ, నాలుగో తరగతి చదువుతున్న ఏంది హయాన్లను రాష్ట్రపతి విద్యా సంస్థలకు సంబంధించిన విషయాలు అడగా తాము ప్రతిష్టాత్మక హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదువుతున్నామని అక్కడ ఉన్న పలు సౌకర్యాలకు సంబంధించి గౌరవ రాష్ట్రపతికి వివరించారు. అయితే ఈసారి వందేళ్ల వేడుకలు జరుపుకుంటున్న విషయాన్ని సైతం తెలిపిన అమ్మాయిలు గౌరవ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తమ స్కూల్కు వస్తే బాగుండని అదే ఆశించిరట, దాంతోనే వస్తున్నారు అనేది ప్రధాన అంశానికి సంబంధించి కూడా ఏ దాని వెనుక వేరే ఉంటది అని మీకు తెలియదు.